జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మన ఆశ్రమంలో గురు పూజోత్సవం, అలాగే అన్నదాన కార్యక్రమం కూడా ఎంతో ఘనంగా వైభవంగా జరిగింది. అందులో భాగంగా ఇందాక మనకు గురువుగారు ప్రవచనం కూడా చాలా చక్కగా మనకి వివరించడం జరిగింది. ఈ గురు పౌర్ణమి, కార్తీక పౌర్ణమి సందర్భంగా నేను గురువుగారు నేర్పిన నాకు తెలిసిన రెండు మాటలు. మనకు భ్రమ, భ్రమ, బ్రహ్మ, బ్రహ్మం అనేవి మూడు మూడు ఉన్నాయి. భ్రమ అంటే ఏంది? బ్రహ్మ అంటే ఏంది? బ్రహ్మము అంటే ఏంది? అవి ఎక్కడున్నాయి? మనిషికి అవి అవసరమా అంటే నీకు తెలియకుండానే అవి అవసరంగా ఉన్నాయి. అవి ఎక్కడ ఉన్నాయి అంటే భ్రమ. భ్రమ అన్నది ప్రతి ఒక్కరిలో ఉంది. అసలు భ్రమ అంటే ఏంటి? ఉన్నది లేనట్టు. అంటే మనకి రోడ్డు మీద వెళ్ళేటప్పుడు దూరంగా నీళ్లు ఉన్నట్టు కనపడుతుంది, ఎండమావులు అంటారు వాటిని. అవి మనం నీళ్లు ఉన్నాయి అనుకున్నది భ్రమ. అంటే అదొక మాయ. అంటే మాయా ప్రపంచంలోనే మనం భ్రమతో ఉన్నాం. ఈ జీవితానికి వచ్చిన మనం ఆ భ్రమని మనం పోగొట్టుకోవాలి. ఆ భ్రమని మనం పోగొట్టుకోవాలి అంటే ఏం చేయాలి? ఇప్పుడు ప్రతి ఒక్కరిలో కూడా మాయ అన్నది కమ్ముకొని ఉంటుంది. ఆ మాయ నుండి మనం బయటపడాలి. అది ఎలా బయటపడాలి అంటే మనం గురువుని చేరినప్పుడే అది మనం బయటపడగలుగుతాం. బయటవారు ఆ మాయలోనే ఉంటారు, కానీ మనము గురువుని చేరాము కాబట్టి ఆ మాయలో నుండి మనం బయటపడడానికి సద్గురుని సేవించాలి, సద్గురుని బోధనలు వినాలి. సద్గురులు మనకి ఏవైతే ప్రవచన రూపంలో బోధిస్తూ ఉన్నారో వాటిని అవగాహన చేసుకొని గురు ముఖత మనం విన్నప్పుడే మనకు భ్రమ అన్నది తొలగుతుంది. మరి బ్రహ్మ అంటే ఎవరు? మనం మామూలుగా అనుకుంటాం బ్రహ్మ అంటే చతుర్ముఖ బ్రహ్మ, లేకుంటే విష్ణుమూర్తి బొడ్డులో నుంచి కమలంలో ఉద్భవించిన బ్రహ్మ, ఇదే అనుకుంటాం. ఇది ఎవరు అనుకుంటారు? మనము ఈ మార్గంలో ఉన్నాము కాబట్టి మనకు బ్రహ్మ అంటే ఎవరో తెలుస్తుంది. అదే బ్రహ్మ ఈ మార్గంలో లేని వారికి ఏమర్థమవుతుంది? బ్రహ్మ అంటే అవును త్రిమూర్తుల్లో ఒకరు, సృష్టిని చేసేది బ్రహ్మ, చతుర్ముఖ బ్రహ్మ అనేది బయట వాళ్ళకి ఎంత తెలుసో మనకు కూడా మొదటిగా అదే తెలుసు. అంటే బ్రహ్మ అన్నది ఎక్కడ ఉంటుంది అంటే, ఇప్పుడు మనము ఒక వస్తువు ఉంది, ఆ వస్తువు ఉంటే ఏదైతే నశిస్తుందో అది భ్రమ అన్నారు. ఏదైతే ఆ వస్తువుని లేకుంటే ఒక పదార్థాన్ని మనము చూడడానికి ఏదైతే మూలమైందో అది బ్రహ్మ. అంటే నశించేది భ్రమ, నశించడానికి కారణం ఏదైతే ఉందో దానికి మూల పదార్థం ఏదైతే ఉందో ఆ పదార్థమే బ్రహ్మ. ఇప్పుడు అర్థమైంది అందరికీ భ్రమ అంటే ఏంటి, బ్రహ్మ అంటే ఏంటి. ఇంకోటి బ్రహ్మం. బ్రహ్మం అంటే బయట వారు ఏమంటారంటే బ్రహ్మ అన్న బ్రహ్మం అన్న ఒకటే కదా, మళ్ళా బ్రహ్మ ఏంటి, మళ్ళా బ్రహ్మం ఏంటి? బ్రహ్మ బ్రహ్మము. బ్రహ్మము అంటే విశ్వం, ఈ సర్వాంతర్యామి. అంటే పరబ్రహ్మ అంటేనే మనకు బ్రహ్మ, నిరాకారమైనది, ఒక చైతన్యవంతమైనది, ఒక చైతన్యం. ఈ చైతన్యము నిరాకారమైనది, ఈ విశ్వము అన్నది ఎవరికి తెలుస్తుంది అంటే మనకే. అంటే ఈ గురుమార్గంలో గురువు ద్వారా ఏదైతే మనం ఉపదేశం తీసుకొని గురు బోధనల ద్వారా బ్రహ్మము అంటే ఏది అని మనం ఎప్పుడైతే మనము తెలుసుకుంటామో అది మన వరకే తెలుస్తుంది బ్రహ్మము అంటే ఏంటి అన్నది. ఆ బ్రహ్మం ఎక్కడ ఉంది, ఆ బ్రహ్మము ఎక్కడ ఉంది అని బయట వాళ్ళని అడిగితే బ్రహ్మం ఎక్కడ ఉంటుంది? బ్రహ్మ అంటే బ్రహ్మలోకంలో ఉంటుంది బ్రహ్మము. ఇంకా బ్రహ్మం అంటే నువ్వు మళ్ళా ఇది అడుగుతున్నావేంటి అంటే రెండు ఉన్నాయా, బ్రహ్మ వేరుంది బ్రహ్మం ఉందా అంటే వాళ్ళకి తెలిసింది ఒకటే, బ్రహ్మ అన్న ఒకటే బ్రహ్మం అన్న ఒకటే. కానీ ఆ బ్రహ్మము అన్నది నేనే అన్నది నీకు గురువుగారు ఒక చైతన్యముగా అంటే నిరాకారమైనది నీలో ఏదైతే దర్శింపజేశారో అదే మనకు బ్రహ్మము అన్నది. మరి ఈ బ్రహ్మాన్ని దర్శించడం ఎలా?
ఈ బ్రహ్మాన్ని దర్శించడం ఎలాగో అంటే మనంతకు మనం దర్శించలేం. ఆ చైతన్యము ఉందని ప్రతి ఒక్కరు చెప్తున్నారే తప్ప ఆ చైతన్యము ఎక్కడ ఉంది అన్నది, ఆ చైతన్యమే నిరాకారమైనది, దానికి స్వరూపము లేదు, ఆకారము లేదు, నిర్గుణము అది. అలాంటి బ్రహ్మను నువ్వు తరింపజేసుకోవడానికి ఒక గురువు ద్వారానే మనము తెలుసుకోగలుగుతాం. ఇప్పుడు భ్రమ, బ్రహ్మ, బ్రహ్మం ఈ మూడు ఎక్కడా లేవు, ఈ విశ్వంలో లేవు, బయట లేవు, ఎక్కడా లేవు. ఈ శరీరంలోనే ఉన్నాయి, ఈ దేహంలోనే ఉన్నాయి మూడు. నువ్వు మాయలో ఉండి ఇదే నేను అని అనుకుంటే అది భ్రమ. అంటే ఈ శరీరం శాశ్వతం, ఈ శరీరమే ఇంకా దీనికంటే మించింది లేదు అని ఎవరైతే అనుకుంటారో వారు భ్రమలో ఉన్నట్టు. అంటే ఆ భ్రమ ఎక్కడా లేదు, మన శరీరమే ఒక భ్రమ. అంటే ఇది అశాశ్వతమైనది, శాశ్వతం కాదు. కానీ శాశ్వతమని ఎవరైతే అనుకుంటున్నారో అదే భ్రమ. మరి బ్రహ్మ ఎక్కడ ఉన్నాడు? బ్రహ్మ నీలోనే ఉన్నారు బ్రహ్మ. ఆ బ్రహ్మ శాశ్వతమైనది. ఆ బ్రహ్మమే మనకి గురువుగారి ద్వారా మనము ఒక పదార్థం, అంటే ఈ పదార్థంలో ఏదైతే ఉందో, అంటే నేనే దేహము అనుకునేది భ్రమ, ఈ పదార్థంలో ఉన్నది బ్రహ్మ, ఈ పదార్థంలో ఉన్న చైతన్యమే బ్రహ్మం. ఆ బ్రహ్మం గురువు ద్వారా నీ శరీరంలో ఎక్కడ ఉంది అన్నది మన ఉపదేశం ద్వారా గురువుగారి ద్వారా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు తెలిసింది భ్రమ ఎక్కడో లేదు, బ్రహ్మ ఎక్కడో లేడు, బ్రహ్మము ఎక్కడా లేడు. ఈ మూడు కలగలిసిన ఈ దేహంలోనే ఉన్నారు. కాబట్టి మనము దేనిలో ఉండాలి అన్నది మనం నిర్ణయించుకోవాలి. మనం భ్రమలో ఉండాలా, బ్రహ్మలో ఉండాలా? బ్రహ్మము అనేది మనము తెలుసుకోవాలా, ఎక్కడ ఉంది అన్నది తెలుసుకోవాలి అన్నది ఒక గురువు ద్వారా మనకి బోధనల ద్వారా మనము తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి మనం ఈ మార్గంలో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి బ్రహ్మము అంటే ఏంటి అన్నది తెలుసు. ఆ బ్రహ్మము ఎక్కడుంది? మనమందరము ఎవరము? బ్రహ్మస్వరూపులమే. ఆ బ్రహ్మస్వరూపులము అని మనకి నిర్ధారణ అయింది ఎప్పుడు? గురువుగారు ఉపదేశం ద్వారా నాయన బ్రహ్మము అన్నది ఎక్కడా లేదు, ఆ బ్రహ్మం అన్నది ఒక చైతన్య నిరాకారంగా నీలోనే ఉన్నది అని చెప్పేసి గురువుగారి ద్వారా మనము తెలుసుకున్నాం. అదేవిధంగా ఈ విశ్వం అంటే బయటికి కనిపిస్తుంది కదా, మరి బ్రహ్మమని నీలోనే ఉన్నారు అని చెప్పేసి నువ్వు చెప్తున్నావే, మరి విశ్వం కూడా బ్రహ్మే కదా, మరి విశ్వం అంతా కనిపిస్తుంది కదా, మరి విశ్వంలో బ్రహ్మము లేడా? విశ్వం అంటే ఏమిటి? శూన్యం.
ఏమీ లేదు విశ్వంలో, నీకేమీ కనపడదు. ఎక్కడైనా ఎతుకుతావు విశ్వం, చెప్పడానికే విశ్వం, కానీ ఆ విశ్వంలో నువ్వు ఎక్కడైనా ఎతుకుతావు, ఆ నిరాకారమైనది నీకు ఎక్కడ దొరుకుతుంది అన్నది మనము విచారణ చేస్తే అప్పుడు మనకి గురువుగారి ద్వారా ఈ విశ్వమంతా తానే ఉన్నాను, నీవే నేను, నేనే నీవు, నీలోనే బ్రహ్మము చైతన్యము ఉన్నది అని చెప్పేసి తెలపడం మనకి గురువుగారు జరిగింది. గురువు ద్వారా మనం తెలుసుకున్నాం. ఇంకొకటి ధర్మము. ధర్మము అంటే ధర్మము 4 పాదాలు. కృతయుగంలో 4 పాదాలు నడిచిందంట, త్రేతాయుగంలో 3 పాదాలు, ద్వాపర యుగంలో 2 పాదాలు, మరి కలియుగంలో 1 పాదము అంటారు. మరి 4 పాదాలు ఏంది, 1 పాదం ఏంది, 2 పాదాలు ఏంది, 3 పాదాలు ఏంది? అంటే ధర్మానికి 4 పాదాలు ఉన్నాయా? అంటే 4 పాదాలు ఉంటే నడుచుకుంటూ వెళ్తుందా ధర్మం ఏమైనా? మరి అది అంటే 4 పాదాలు అన్నది మనం ఎప్పుడైనా విచారించామా? ప్రతి ఒక్కరు చెప్తారు ధర్మము అప్పట్లో సత్యయుగంలో కృతయుగంలో 4 పాదాలు నడిచిందంట అంటారు. ఏమి నడిచింది 4 పాదాలు నీకు తెలుసా? కానీ మనకు ఆ 4 పాదాల ధర్మం ఏంటో మనకి గురువుగారు బోధించడం జరిగింది. 4 పాదాలు ధర్మం అంటే ఒకటి సత్యము, ఒకటి దయ, ఒకటి తపస్సు, ఒకటి దానం. ఈ 4 ఎక్కడున్నాయి? 4 ధర్మాలు అని చెప్తారు. ఇప్పుడు సత్యము అంటే సత్యయుగంలో ఈ నాలుగు పాదాలుగా అంటే ఈ 4 గుణములు, ఈ 4 గుణములతో సత్యయుగంలో నడిచింది కాబట్టి దాన్ని సత్యయుగము, ధర్మము 4 పాదాలుగా నడిచింది అని చెప్పేసి చెప్తారు. మనకు శ్రీమద్ భాగవతంలో ఈ 4 పాదాలకి వృషభాన్ని అంటే ఎద్దుని సంకేతంగా చెప్తారు శ్రీమద్ భాగవతంలో. అంటే 4 పాదాలు ఏంటి అంటే వృషభానికి సంకేతం. ఆ విధంగా ఆ 4 పాదాలు నిలబడింది అంటే వృషభం ఏ విధంగా 4 పాదాలతో నిలబడిందో ఆ విధంగా సత్యయుగంలో ఈ 4 గుణాలతోటి నడిచింది. అందుకని 4 పాదాలు ఆ సత్యయుగంలోనే మనకు నడిచింది కాబట్టి ధర్మము 4 పాదాలుగా ఉన్నది అని. మరి మరి త్రేతాయుగంలో 3 పాదాలు, 3 పాదాలు అంటే ఒకటి నశించింది. అప్పుడు అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నశించే కొద్దీ కలియుగం రావడానికే వంటి పాదము అన్నారు. కానీ ఇవి యుగాల్లో లేవు, సత్యయుగంలో లేదు, సత్యయుగంలో లేదు, త్రేతాయుగంలో లేదు, ద్వాపరయుగంలో లేదు, కలియుగంలో లేదు. ఈ యుగాలు మనల్ని అన్వయించుకోవడానికి యుగాలుగా చెప్పారు. ఆ 4 కూడా ఎక్కడో లేవు, అవి కూడా మనలోనే ఉన్నాయి.
సత్యము, సత్యం అంటే నీవు నిజాయితీగా ఉంటూ నిజాయితీగా బ్రతకడం నేర్చుకుంటే అదే సత్యయుగం. తపస్సు, తపస్సు అంటే ఇంద్రియ నిగ్రహం. ఎప్పుడైతే నీవు ఇంద్రియ నిగ్రహంతో నిన్ని నీవు నిగ్రహించుకున్నప్పుడే ఆ తపస్సు అన్నది నీలో కనిపిస్తుంది. అది ఎక్కడో లేదు, నాలోనే ఉంది, ఏ యుగంలోనో లేదు. దయ, దయ అంటే కరుణ, జాలి, దయ చూపడం. నీవు ఎప్పుడైతే నీ మనసుతో ఇతరుల మీద దయ జాలి చూపిస్తావో అప్పుడే ఆ దయ అన్నది నీలోనే కనిపిస్తుంది. ఇది కూడా ఏ యుగంలో లేదు. మరి దానం, దానము అన్నది ఇతరులకి సహాయం చేయడం. ఎవరికైతే లేనిదో నీ దగ్గర ఉన్నది పెట్టడము, వారిని చల్లగా చూడడము, ఇలా దాన ధర్మాలు చేయడము, అన్నదానము చేయడము, ఇలాంటివన్నీ దానము కింద వస్తాయి. మరి ఈ నాలుగు ఎక్కడున్నాయి? ఏదైనా యుగాల్లో ఉన్నాయా? ఒక్కసారి విచారణ చేస్తే అవి ఏంటంటే ఆ యుగాల్ని మనకి అన్వయించుకోవడానికి ఈ యుగాలుగా మనకి చెప్పడం జరిగింది. కానీ గురువు గారు ఆ ధర్మాలు ఎక్కడో లేవు నాయన, నీలోనే ఉన్నాయి. ఎప్పుడైతే ఈ నాలుగు ధర్మాలని నువ్వు నిర్వర్తిస్తావో అప్పుడే ధర్మము నాలుగు అంటే ఈ నాలుగు గుణాలతో నీలో ఉన్నప్పుడు అప్పుడు ధర్మము అన్నది నిలబడుతుంది అని చెప్పేసి మనకి గురువుగారి ద్వారా మనం తెలుసుకున్నాం. లాస్ట్ టైం కూడా ఒకసారి మన గురువుగారు ధర్మం మీద చాలాసేపు మనకి ప్రవచనం కూడా వినిపించడం చెప్పడం జరిగింది. ఆ విధంగా అంటే మనము ఏదైతే అనుకుంటున్నామో బయట ఎక్కడా లేదు, అవన్నీ మనలోనే ఉన్నాయి. ఈ నాలుగు గుణాల్ని మనం ఎప్పుడైతే మనము వాటన్నిటినీ నియంత్రించుకుంటామో అప్పుడే ధర్మము అన్నది మనలోనే కనపడుతుంది. ఎదుటివారు నీలోనే ధర్మం ఉంది, నీవు ధర్మంగా జీవిస్తున్నావు కాబట్టి నువ్వు ధర్మంగా వెళ్తున్నావు, ఎక్కడో లేదు, నిన్ను చూసి మేము నేర్చుకోవాలి అన్నది మన ఈ మార్గంలో మనం ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనల్ని చూసి ఆ ధర్మంగా జీవించాలి అంటే ఫస్ట్ మనం ఆ నాలుగు గుణాలని మనం అన్వయించుకొని మనము పాటించినప్పుడే ఇతరులు కూడా పాటించడం జరుగుతుంది. ఆ నాలుగు గుణాలు ఏవైతే ఉన్నాయో ధర్మంగా మన కృష్ణమూర్తి అయ్యగారి దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ విధంగా నాలుగు గుణాలతోటి ఆ నాలుగు ధర్మాలతోటి ఇప్పటికీ వెళ్తున్నారు. కాబట్టి ఈరోజు మనమందరం ఈ గురుభక్తులుగా ఈ ఆశ్రమానికి వచ్చి గురుసేవలో నిమగ్నమై ఉన్నాం. మామూలు విషయం కాదు ఇది. ధర్మంగా ఉండడము అంటే మనకు మనిషి ఎదురుగా కనపడినా కానీ ఆయనలో ఉన్న ధర్మ గుణాల్ని మనము తెలుసుకొని అవి పాటించినప్పుడే మనము కూడా గురువు యందు ఆ సేవలో నిమగ్నం అవ్వాలి అని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన గురువు గారికి, గురువులకి, భక్తులకి అందరికీ జై గురులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాను. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై గురు.
జయతుల సద్గురు ప్రభు మహారాజుకు జై. మరి చంద్రశేఖర్ గారు రెండు టాపిక్స్ చెప్పారు. ఒకటి భ్రమ, బ్రహ్మ, బ్రహ్మము. డిఫరెన్స్ కొంచెం. భ్రమ అంటే భ్రాంతి. ఇందా మనం ఫస్ట్లో దాన్నే మనం గుర్తు చేసుకున్నాం. భ్రమ అంటే భ్రాంతి, అర్థమైందమ్మా? భ్రాంతి అంటే లేని దాన్నే ఉన్నట్లుగా భ్రమించటం. భ్రమ అంటే లేనిదే ఉన్నట్లుగా మనం భ్రమించటం. లేనిది ఉన్నట్లు ఎప్పుడు భ్రమించటం? అజ్ఞానంలో ఉన్నప్పుడు. అజ్ఞానంలో ఉన్నప్పుడు లేనిదే ఉన్నట్లుగా భ్రమించటం, అది భ్రమ. అంటే లేనిదేది శరీరం. ఈ శరీరం లేదు కానీ ఉన్నదనని అనుకోవాల్సి వచ్చింది, ఇది భ్రమ. అర్థమైందమ్మా? మరి లేనిది పుట్టడానికి ఉన్నట్లుగా తోచబడటానికి కారణం బ్రహ్మ. అర్థమైందమ్మా? బ్రహ్మకు ఉనికి కారణం బ్రహ్మము. అర్థమైందమ్మా? భ్రమ, బ్రహ్మ, బ్రహ్మము మూడు ఎరుక స్వరూపమే. మూడు ఎరుక స్వరూపమే. అంటే మనం చెప్పుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట ఈ డిఫరెన్సెస్. ఇప్పుడు ఎరుక బ్రహ్మము అన్నారు, మన తర్వాత పరిపూర్ణ పరబ్రహ్మము అన్నారు. ఎరుక బ్రహ్మము, పరిపూర్ణ బ్రహ్మం. మరి ఇది బ్రహ్మమే, అది బ్రహ్మమేనా? తెలియవేమిర బ్రహ్మము, తెలియవేమిర బ్రహ్మము, నీవు తెలిసే తెలివికి ఆవలున్నది బ్రహ్మము, నీవు తెలిసే తెలివికి ఆవలున్నది బ్రహ్మము, తెలియవేమిర బ్రహ్మము. నాయనా నువ్వు తెలుసుకో. దేని గురించి? బ్రహ్మము గురించి. దేని గురించి తెలుసుకోవాలా? బ్రహ్మము గురించి. అది ఎక్కడున్నది? నువ్వు తెలుసుకునే తెలివికి ఆవలున్నది. ఆ బ్రహ్మం ఎక్కడున్నది? నువ్వు తెలుసుకునే తెలివికి ఆవలున్నది. ఆ బ్రహ్మమును గురించి తెలుసుకోవాలి. ఓకే. అట్లాగే ధర్మము గురించి కూడా చాలా చక్కగా వివరించారు. సత్యము, ధర్మము, దయ, దానము అనేటువంటి నాలుగు అంశాలతో కూడినటువంటి ఆ ధర్మ సూత్రాన్ని, ఆ ధర్మ సూక్ష్మాన్ని నాలుగు యుగాలకు సమన్వయం చేస్తూ సూచించారు. చాలామంది ఒక మాట అంటారు, ఒక్క మాట అమ్మా, కాలం మారింది అంటారు. విన్నారా ఎప్పుడన్నా? మీరు విన్నారమ్మా ఎప్పుడైనా? వామ్మో అప్పట్లాగే లేదమ్మో, ఇప్పుడు అప్పట్లాగే లేదు, కాలం మారిందమ్మా. కాలం మారిందా? సూర్యుడు మారిండా? చంద్రుడు మారిండా? చంద్రుడు అమ్మ అంగారకుడు మారిండా? గురుగ్రహం మారిందా? శనిగ్రహం మారిందా? ఏ గ్రహాలు మారినాయి అని కాలం మారింది తల్లి? కాలం మారలా, నీ గుణం మారింది, నీ బుద్ధి మారింది, నీ ఆలోచన మారింది, నువ్వు మారినవు, కాలం మారలా. నువ్వు మారడం వల్ల కాలం మారింది అనుకుంటున్నాడు. అర్థమైంది? అప్పుడు దాకా బాగానే ఉన్నాడు. అబ్బా అంతా ఎర్ర కనబడుతుంది పెన్నామా, నాకు అంతా ఎర్ర కనబడుతుంది పెన్నామా అన్నాడు. అప్పుడు వాళ్ళ మనవడు వచ్చి, అమ్మమ్మ అమ్మమ్మ నువ్వు ఎర్ర కళ్ళజోడు పెట్టుకున్నావు అందుకే ఎర్ర కనబడుతుంది అనడు. లోకం ఏం మారలా, వీళ్ళు ఎర్ర కళ్ళజోడు పెట్టుకొని లోకం మారింది అంటున్నారు, నల్ల కళ్ళజోడు పెట్టుకొని లోకం నల్లంగా ఉందండి. ఏం మారలా, మంచోళ్ళు మంచోళ్ళు అలాగనే ఉన్నారు, చెడ్డోళ్ళు చెడ్డోళ్ళు అలాగనే ఉన్నారు. నీ గుణాన్ని బట్టి వాళ్ళు కనబడతారు. నువ్వు మంచోడు అయితే మంచోడు కనబడతారు, చెడ్డోళ్ళు అయితే చెడ్డోడు కనబడతారు. ధృతరాష్ట్రుడు గాను ధర్మరాజుకి పోటీ పెట్టారంట. ఎవరెవరికి? ధర్మరాజుకి, ధర్మరాజుకను దుర్యోధనుడికి, దుర్యోధనుడికి ధర్మరాజుకి పోటీ పెట్టారంట. ఏం పోటీ అంటే ధర్మరాజుని పంపించి ఈ లోకంలో ఒక్క చెడ్డోడినైనా తీసుకొస్తే అదే టెస్ట్ అన్నారంట. లోకం మొత్తం తిరిగి ఒక చెడ్డోడిని తీసుకురాడంట. ఊరూరు తిరిగిండంట, ఊరూరు తిరిగిండంట. ధర్మరాజుకు ఒక్క చెడ్డోడు కనపడలేదంటమ్మా, ఒక్క చెడ్డోడు కూడా కనపడి. దుర్యోధనుడు కూడా పంపించారంట. మంచోడిని చేస్తారమ్మన్నారంట. దుర్యోధనుడు పంపించి మంచోడిని చేస్తారంట. లోకం మొత్తం తిరిగినాడు, ఇల్లు ఇల్లు ఊరూరు మొత్తం తిరిగి ఒక్క మంచోడు కనపడలేదంట. మరి లోకంలో మంచోళ్ళు లేరా, చెడ్డోళ్ళు లేరా? నువ్వు చూసే దృష్టిని బట్టి, నీ ఆలోచనను బట్టి, నువ్వు పెట్టుకున్న కళ్ళజోడును బట్టి, మంచి కళ్ళజోడు పెట్టుకున్నావా చెడ్డు కళ్ళజోడు పెట్టుకున్నావా, your choice. దాన్ని బట్టే లోకం కనిపిస్తుంటుంది. నీ దృక్కోణాన్ని మార్చుకుంటే ఇక్కడే అద్భుతం జరుగుద్ది. అర్థమైందమ్మా? మరి చాలా చక్కగా వివరించారు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.